Chiranjeevi కొత్తగా సినిమాలోకి అరంగేట్రం చేసిన రోజులవి. కాళ్ళు ఈడ్చుకుంటూ పునాదిరాళ్ళు పోస్టర్ చూస్తూ తన నెత్తిని సవరించుకుంటూ ఈడ్చుకుంటూ వస్తూ ఓ చెట్టు కింద కూలపడ్డాడు వాసు. అతన్ని చూసి రామచంద్రయ్య తన ముందు సైకిల్ ఆపి, ఏ నాయనా 2 రోజుల నుంచి చూస్తున్నావు, ఆ వీధి ఈ వీధి తిరుగుతున్నావు, ఏంటి సంగతి అని అడిగాడు. అదేమీ లేదండి, నాకు ఈ ఊర్లోని స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం దొరికింది, అద్దెకి ఇల్లు ఏమైనా దొరుకుతుందా అని వెతుకుతున్నాను. తన జోబులోని రుమాలు తీసి చెమటలు తుడుచుకుంటూ అటు ఇటు చూస్తున్నాడు వాసు. అవునా నాయనా, ఏ ఊరు మనది అని అడిగాడు రామచంద్రయ్య. ఈ పక్కూరేనండి, కానీ పక్కూరైనా 30 మైళ్ళు దూరం, బస్సులో రాలేను, సైకిల్ తొక్కలేను, అందుకని ఈ ఊర్లో అద్దెకేమైనా దొరుకుతుందేమో అని ఇల్లు వెతుకుతున్నాను అన్నాడు వాసు. వృత్తిరీత్యా పోస్ట్ మ్యాన్ అవడం వల్ల రామచంద్రయ్య వాసు ఆ వీధి ఈ వీధి తిరుగుతూ గమనించి ఇలా అడిగాడనమాట. ఉద్యోగం అంటే మామూలు విషయం కాదయ్యా, బాలే చాలా అదృష్టవంతుడివే. ఇంతకీ మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అని అడిగాడు రామచంద్రయ్య. మా నాన్నగారి పేరు రంగారావు గారండి, అతను వ్యవసాయం చేస్తూ ఉంటాడు. మొన్నటిదాకా నేను వ్యవసాయం చేశాను. బీకాం పూర్తయ్యి ఎంకాం పరీక్షలకి రెడీ అవుతున్నాను. మా అమ్మగారి పేరు మీనాక్షి, తన ఇంట్లో ఉండి ఇల్లు అది చూసుకుంటూ ఉంటుంది అన్నాడు వాసు. వాసు కులమేంటో తెలుసుకుందామని ఆ మాట ఈ మాట అడుగుతున్నాడు రామచంద్రయ్య. అది అర్థం కాని వాసు అటూ ఇటూ చూస్తూ తనకి అద్దెకి ఇల్లు దొరకలేదని చింతిస్తూ బాధపడుతున్నాడు వాసు. ఇంతలో రామచంద్రయ్య, మీ ఇంటి పేరు ఏంటి నాయనా అని అడిగాడు. మా ఇంటి పేరేనండి వాడపల్లి, నా పూర్తి పేరు వాడపల్లి శ్రీనివాస్ అని అన్నాడు. కానీ నన్ను అందరూ వాసు అని పిలుస్తుంటారు, నాకు వాసు అని పిలిస్తేనే చాలా సంతోషం అండి అని అన్నాడు వాసు. అలాగా నాయన, నీలాగే మా ఇంట్లో మా చిన్న కూతురు కూడా, తన పేరు వాసంతి, కానీ తనకి వాసంతి అనే పేరు ఇష్టం లేదు, సుధా అని పెట్టుకుంది, సుధా అని పిలిస్తేనే పలుకుతుంది, ఇద్దరూ ఒకేలా ఉన్నారు అన్నాడు రామచంద్రయ్య. వాడపల్లి అని ఇంటి పేరుతో మా చిన్ననాటి స్నేహితుడు ఒకడు వాడపల్లి నర్సయ్య అని నాతో పాటు చదువుకున్నాడు. వాడు ఇప్పుడు మొగల్తూరులో ఉంటున్నాడు, నీకతను తెలుసునా అన్నాడు రామచంద్రయ్య. మొగల్తూరులో వాడపల్లి నర్సయ్య అంటే మా బాబాయ్ అండి అన్నాడు వాసు. ఇది విని రామచంద్రయ్యకి వాసు కులం ఏంటో క్లియర్గా అర్థమైపోయింది. ఈ మాట విని రామచంద్రయ్య వాసు భుజంపై చేవేస్తూ, నువ్వెంత వెతికినా ఈ వీధిలో కానీ పక్క వీధిలో కానీ అద్దెకి ఇల్లు దొరకపోవచ్చు. నువ్వెంతైనా మా వాడపల్లి నర్సయ్య బంధువు కాబట్టి నీకు సహాయం చేద్దాం అనుకుంటున్నాను. మా ఇంటి పైన ఒక గది ఉంది. అందులో అప్పుడప్పుడు మా అల్లుడు కూతురు వచ్చినప్పుడల్లా ఉండేవారు. మా చిన్నది అక్కడ చదువుకుంటూ ఉంటుంది.
ఆ గది ఖాళీ చేయించి నీకు ఇద్దామనుకుంటున్నాను. నీకు సౌకర్యంగా ఉండకపోవచ్చు, కానీ ఈ ఖాళీ సమయంలో నువ్వు ఈ ఊరు చుట్టూ తిరిగి ఒక గది సంపాదించుకొని అప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోవచ్చు. అంతవరకు మా ఇంట్లో నువ్వు ఉండవచ్చు అన్నాడు రామచంద్రయ్య. ఈ మాట విన్న వాసుకి చాలా సంతోషమై, సంతోషం అండి, మీ మేలుని ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడు. నేనిప్పుడు భోజనానికి ఇంటికి వెళ్తున్నాను, నువ్వు నాతో పాటు వస్తే నీకు ఆ గది చూపిస్తాను, వస్తావా నాయనా అన్నాడు రామచంద్రయ్య. తప్పకుండా వస్తానండి అని లేచాడు వాసు. కూర్చో నాయనా, సైకిల్ పైన కూర్చో, నేను తీసుకుని వెళ్తాను అన్నాడు రామచంద్రయ్య. లేదండి, మీరే కూర్చోండి, నేనే తొక్కి తీసుకెళ్తాను అని సైకిల్ పైన రామచంద్రయ్యను కూర్చోబెట్టుకుంటూ తను తొక్కుంటూ ఊర్లోకి వెళ్ళాడు వాసు. వీరిద్దరిని మేడపై నుంచి చూసి సావిత్రమ్మ కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ కిందికి వచ్చింది. కిందికి వచ్చి ఏమిటండి ఏమైంది అని అడిగింది. అందుకు రామచంద్రయ్య, ఏమీ లేదే, ఈ అబ్బాయి మన ఇంట్లో అద్దెకు దిగడానికి వచ్చాడు, అందుకే గది చూపిద్దామని తీసుకొచ్చాను. మన ఇంట్లో గదా, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అంది సావిత్రమ్మ. అల్లుడు కూతురు ఉండే గదే, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఈలోపు ఈ అబ్బాయి ఎక్కడైనా చూసుకొని వెళ్ళిపోతాడులే, సాయం చేసినట్టు ఉంటుంది, పైగా మా స్నేహితుడుకు కొడుకు అవుతాడు వరుసకి, అందుకని సాయం చేద్దాం అనుకుంటున్నాను, గది చూయించు అన్నాడు రామచంద్రయ్య. ఈవిడైన భార్య సావిత్రి అన్నాడు రామచంద్రయ్య. నమస్కారం అండి సావిత్రమ్మ గారు అన్నాడు వాసు. ఈ మాట విని సావిత్రమ్మకి కంట్లో నుంచి నీళ్లు కారాయి. ఏమిటండి నేనేమైనా తప్పన్నానా అన్నాడు వాసు. లేదు నాయన, మా తండ్రి గారు ఈవిన్ని సావిత్రమ్మ అని పిలిచేవారు. ఇప్పుడు ఎవరు అలా పిలిచేవారే లేరు. అందరూ సావిత్రి సావిత్రి గారు అనేవారే, సావిత్రమ్మ అని నోరారా పిలిచేవారే లేరు. మా నాన్న చనిపోయి చాలా కాలమైంది, అది గుర్తుకొచ్చి ఏడ్చుతున్నట్టుంది. నువ్వు వెళ్ళు నాయన, నువ్వు వెళ్ళి గది చూడు అన్నాడు రామచంద్రయ్య. గది చూసుకొని కిందికి వచ్చిన వాసు, గది నాకు చాలా బాగా నచ్చిందండి, నేను ఇవాళే దిగిపోతాను, ఎందుకంటే రేపు నేను జాయిన్ అవ్వాలి, ఇప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళి నేను సామాన్ తీసుకొని వస్తాను అన్నాడు వాసు. మంచిది నాయన, నీకు గది నచ్చితే చాలా సంతోషం, వెళ్ళరా నాయన వెళ్ళు అన్నాడు రామచంద్రయ్య. సాయంత్రం దీపాలు పెట్టే వేళకి వాసు రిక్షాలో సామాన్ తీసుకుని వచ్చి తన రూమ్లో సామాన్ సర్దుకున్నాడు. ఆ రోజు అలా గడిచిపోయింది. మరుసటి రోజు పొద్దున్నే వాసు జాగింగ్కి వెళ్ళాడు. తను తిరిగి వచ్చేసరికి ఎవరో వాకిట్లో ముగ్గు వేస్తూ ఉన్నారు. ఆవిడే వాసంతి, అదేనండి సుధా. బొడ్లోకి చెంగులు చెక్కుకొని వంగి ముగ్గేస్తూ ఉంది. వాసు వెనక నుండి నిలబడి అలా చూస్తూ ఉన్నాడు. చటుక్కున వెనక్కి తిరిగేసరికి వాసు ఉన్నాడు. అతను ఎవరో ఆమెకు తెలియదు. కంగారు పడి ఒక్క ఔజామున ఇంట్లో పడింది సుధా. వెనకాలే వాసు వచ్చాడు. అప్పుడు అర్థమైంది తనకి, తన పైన గదిలో అద్దెకు దిగడానికి వచ్చింది ఇతనేనని. కొద్దిసేపటికి వాసు రెడీ అయ్యి కిందికి వచ్చాడు. సావితమ్మ ఏదో టిఫిన్ చేసినట్టుంది. అది తిని కాఫీ తాగి బయలుదేరదామనుకునేసరికి రామచంద్రయ్య కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. అంతలోకి సుధా వచ్చి, నానా నేను కాలేజీకి వెళ్తున్నాను, వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది.
కొద్దిసేపటికి వాసు కూడా బయలుదేరాడు. తన వెనక ఎవరో వస్తున్నట్టు గమనించిన సుధా వెనక్కి తిరిగి చూసింది. తిరిగి చూస్తే వాసు వెనక నుండి తనను చూస్తున్నాడని మెల్లగా నడుస్తూ ఉంది. వాసు అది గమనించి సుధా తనని అపార్థం చేసుకుందని త్వరగా ముందుకు వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి బస్టాప్కి చేరుకున్నాడు వాసు. వాసు చేరుకున్న కొద్దిసేపటికి సుధా బస్టాప్కి వచ్చింది. వీళ్ళిద్దరూ బస్టాప్కి చేరుకున్న కొద్దిసేపటికి బస్సు వచ్చింది. చాలామంది ఉండేసరికి వెనక నుండి ఎక్కింది సుధా. వాసు కూడా ఎక్కబోతుంటే సుధా జారి కింద పడిపోతుంటే సుధాని పట్టుకున్నాడు వాసు. అప్పుడు ఇద్దరు ఒకరొకరు చూపులు కలిశాయి. ఒక్కొక్కరు చూసుకున్నారు. సుధా సిగ్గుపడుతూ పైకెక్కి చివరి సీటుపై కూర్చుంది. బస్సులో జనం చాలామంది ఉండేసరికి వాసుకి సీటు దొరకలేదు. సీటు దొరకపోవడంతో వాసు ఫుట్ బోర్డింగ్ చేస్తూ ఉన్నాడు. ఆ రోజే తలస్నానం చేసిందేమో సుధా. తన కుర్లు గాల్లో ఎగురుతూ ఉన్నాయి. ఆ ఎగిరిన కుర్లు అప్పుడప్పుడు వాసు కళ్ళపై పడుతూ ఉన్నాయి. అవి సవరించుకుంటూ ముందుకు జరుపుకుంటూ వాసు నవ్వుతూ సుధ వైపు చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికి వాసు స్టాప్ వచ్చింది. వాసు దిగి సుధ వైపే చూస్తూ ఉన్నాడు. అది గమనించిన సుధ సిగ్గుపడుతూ ముందు వైపు చూసింది. కొద్దిసేపటికి బస్సు కదిలింది. వాసు తన కంపెనీ వైపు వెళ్ళసాగాడు.
ఈ భాగంలో పాత్రల పరిచయం జరిగింది. వచ్చే భాగంలో వాసు వాసంతిల ప్రేమ కథ ఎలా మొదలైందో చూద్దాం. అంతవరకు I'm signing out, Vadapalli Srinivas. Good night. జై హింద్.
నా పేరు Vadapalli Srinivas. Welcome to my channel Vadapalli studios. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.
Sudha చాలా అందంగా ఉంటుంది. అందుకని కాబోలు వాసు తన చూపును తిప్పుకోలేకపోతాడు. కోల మొహం, పెద్ద కళ్ళు, చిట్టి పెదాలు, వాలు జడ, నవ్వితే సొట్టబోయే బుగ్గలు, మంచి శరీరాకృతి. చూసిన వాళ్ళు అలా చూస్తున్నట్టే నిలబడిపోతారు. పరికిణీలో కానీ చీరలో కానీ ఏది కట్టుకున్నా కానీ చాలా అందంగా ఉంటుంది. అచ్చం గుండమ్మ కథలోని సావిత్రి గారిలాగా ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా. సుధా వాళ్ళ అమ్మగారు కూడా సావిత్రమ్మ గారిలాగే ఉంటారు, కానీ కొంచెం లావు అన్నమాట, అంతే. సుధ చాలా అందంగా ఉండడం వల్ల ఆ వీధి కుర్రాలు కొంతమంది బస్ స్టాప్లో తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందులో కొంతమంది తన కాలేజీ వాళ్ళు కూడా. ఇంటి నుండి బస్ స్టాప్కి సుధా కానీ వాసు కానీ ఇద్దట్లో ఎవరో ఒకరు, ఒకరు ముందు ఒకరు వెనక వెళ్ళేవారు. వాసు వెనకొచ్చినప్పుడు మాత్రం సుధా తన చీర చెంగుల్ని చుట్టూ తిప్పి బొడ్లో దోక్కునేది.
ఇంటి నుండి బస్ స్టాప్కి వెళ్ళే దారిలో రాములోరి గుడి ఉంది. సుధా ఇంటి నుండి త్వరగా వచ్చిన రోజు మాత్రం గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకునేది. లేట్ అయిన రోజు మాత్రం బయట నుండి దండం పెట్టుకుని వెళ్ళేది. సుధా గుళ్ళోకి వెళ్ళిన రోజు తప్పకుండా వాసు కూడా గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని తనతో పాటే బస్ స్టాప్కి వెళ్ళేవాడు. వాసు తన మనసులోని మాట సుధాకి చెప్పకుండానే కాలం గడిచిపోతూనే ఉంది. ఇలా కొంతకాలం జరిగింది. ఒకరోజు వాసు బస్ స్టాప్కి లేట్గా వచ్చాడు. వచ్చి చూసేసరికి బస్ స్టాప్లో ఏదో గొడవ జరుగుతుంది. ఇంతలోకి బస్సు వచ్చింది. అందరూ బస్సులో ఎక్కారు. కానీ బస్సు ఎక్కిన తర్వాత కూడా ముందు ఏదో గొడవ జరుగుతుంది. తీరా చూసేసరికి సుధా ఎవరితోనో గొడవ పడుతుంది. అది చూసి వాసుకు కోపం వచ్చి ఎవరితోనో గొడవ పడుతుందో అతన్ని కొట్టసాగాడు. ఇంతకీ జరిగింది ఏంటి అంటే, ఓ పోకిరి సుధని బస్ స్టాప్లో ఏడిపించాడు. అది వారించినందుకు సుధపై చేయి వేయబోయాడు. అది చూసిన వాసు అతన్ని చితకబాదాడు. ఆ పోకిరి స్నేహితులు ఇద్దరు వాసుని కొట్టసాగారు. అలా వీళ్ళు ముగ్గురు కొట్టుకున్నారు. వాసు ఒక్కడే ఉన్నా వాళ్ళ ముగ్గురిని చితకబాదాడు. వ్యాయామం అది ఇది చేస్తున్నాడేమో, కండబట్టి ఉన్నాడు. ఆ ఇద్దరు పోకిరు పారిపోయారు. ముఖ్యమైన వాడిని వాసు కొడుతూనే ఉన్నాడు. వాసు కొట్టిన దెబ్బలకి కింద పడబోతూ సుధా భుజంపై చేయి వేశాడు. అది జారి కింద పడిపోయాడు. సుధా జాకెట్ చిరిగిపోయింది. సుధా సిగ్గుపడుతూ ఏడుస్తూ తన జాకెట్పై చెంగు కప్పుకొని ఇంటివైపు పరిగెత్తింది. సుధా పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి తన అమ్మకి జరిగింది చెప్పి ఏడుస్తూ ఉంది. వాసు కూడా కొన్ని దెబ్బలు తగిలాయి. మొహం మీద, ఈపు పైన షర్టు కూడా చిరిగిపోయింది. కొద్దిసేపటికి వాసు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన వాసుకి తన దెబ్బలపై మందు రాస్తూ సావిత్రి ఇలా అంది. చూడు నాయన, జరిగింది ఏదో జరిగిపోయింది. ఈ విషయం సుధ తండ్రికి తెలియకూడదు. తెలిస్తే సుధ చదువు మానిపిచ్చి వేస్తాడు. అందుకని నువ్వు ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ మా వారికి చెప్పకూడదు అని అంది. సావిత్రమ్మ వాసుకి కాఫీ అందిస్తూ, అందరూ నీలా సంస్కారం ఉండి మంచివారు ఉండరు కదా నాయన. కొంతమంది పోకిరీలు కూడా ఉంటారు. అందరితో గొడవ పడుతూ మనం ముందుకు వెళ్ళగలమా? ఏదో సర్దుకుపోవాలి. సుధకి ముక్కు మీద కోపం, ఎప్పుడు మారుతుందో ఏంటో అంటూ లోపలికి వెళ్ళిపోయింది సావిత్రమ్మ. ఆ మాట విని వాసు సుధ వైపు చూశాడు. సుధ ఏడుస్తూ ఉంది. వాసు సుధ దగ్గరికి వెళ్ళి, మీరు చాలా ధైర్యం కలవారు, మీలాగే ఉండాలి అంటూ మేడపైకి వెళ్ళిపోయాడు వాసు. రామచంద్రయ్య ఇంట్లో ఉన్నప్పుడే వాసు ఆఫీస్కని సుధా కాలేజ్కని బయలుదేరారు. రామచంద్రయ్య మధ్యాహ్నం భోజనానికని ఇంటికి వచ్చేసరికి వీరిద్దరూ ఇంట్లో ఉంటే అనుమానం వస్తుందని వాసు 11 గంటల ఆటకి సినిమాకి వెళ్ళాడు. సాయంత్రం వరకు బయట ఉండి కొద్దిసేపు కాలక్షేపం చేసి ఆఫీస్ వదిలే టయానికి ఇంటికి వచ్చాడు. మరుసటి రోజు వాసు ఆఫీస్కి వెళ్దామని కిందికి దిగాడు. హాల్లో రామచంద్రయ్య లేనట్టున్నాడు.
సుధ తన గదిలో పడుకొని ఉంది. సావిత్రమ్మ వంటగదిలో వంట చేస్తూ ఉంది. ఇది చూసి వాసు, ఏమిటండి నిన్న దాని గురించి ఆలోచిస్తూ అలాగే ఉండిపోయారా? ఏ ఈరోజు కాలేజీకి వెళ్ళరా అని అడిగాడు వాసు. అదేం లేదు నాయనా, సుధకి కడుపులో నొప్పిగా ఉన్నట్టుంది, అందుకే ఈరోజు కాలేజీకి వెళ్ళడం లేదు అంది సావిత్రమ్మ చేతికి కాఫీ అందిస్తూ. ఈ మాట విన్న వాసు గబగబా తన చేతిలో ఉన్న కాఫీ తాగి బజారుకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వచ్చేటప్పుడు ఏదో తీసుకొచ్చాడు. ఇంటికి వచ్చి తన గదిలోకి వెళ్ళి ఏదో తన చేతిలో పట్టుకొని వచ్చి కిందికి వచ్చాడు. ఈ రెండు సుధ గదిలో పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇదంతా అద్దంలో చూస్తూ ఉంది సుధ. వాసు ఆఫీస్కి వెళ్ళిపోగానే సుధా మెల్లిగా లేచి వచ్చి కిటికీ దగ్గర చూస్తే అక్కడ హాట్ వాటర్ ప్యాడ్, కొన్ని చాక్లెట్స్ ఉన్నాయి. నవ్వుతూ ఆ రెండు తీసుకుని వెళ్ళి హాట్ ప్యాడ్ తన కడుపుపై పెట్టుకొని చాక్లెట్స్ తింటూ ఏదో ఆలోచించుకుంటూ పడుకుంది సుధా. మంచం పైన పడుకున్న సుధకి వాసు గురించి ఏదో ఆలోచనలు వస్తున్నాయి. మొదటిసారి ఒంగొని వాకిట్లో ముగ్గు వేస్తున్న సుధని వాసు వెనక నుంచి చూడటం, రోజు తన వెనకాల బస్ స్టాప్కి రావడం, బస్ స్టాప్లో తన కోసం చూస్తూ నిలబడడం, ఇలా ఇవన్నీ గుర్తుకు వచ్చాయి. తన కోసం బస్ స్టాప్లో ఎవరితోనో గొడవ పడటం అది కూడా గుర్తుకు వచ్చి సిగ్గుపడుతూ బోర్లా పడుకొని వాసు గురించి ఆలోచిస్తుంది సుధ.
హాల్లో కూర్చొని ఏదో చదువుతున్నట్టు నటిస్తూ వాసు కోసం ఎదురు చూస్తుంది సుధ. ఇంతలోకి వాసు వచ్చాడు. వచ్చి హాలు గుండా మెట్లెక్కి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కాసేపటికి
చేతిలో కాఫీ గ్లాస్ పట్టుకొని వాసు గదిలోకి వచ్చింది సుధ. గదిలో తొంగి చూస్తే వాసు లేడు. అటు ఇటు తొంగి చూసింది, అయినా కనిపించలేదు. ఏదో శబ్దం అయి వెనక్కి తిరిగింది. అప్పుడు అప్పుడే స్నానం చేసి టవల్ కట్టుకొని వచ్చిన వాసు కనిపించాడు. భయపడి కింద పడబోయింది. కింద పడబోతున్న సుధని తన చేతులతో గట్టిగా పట్టుకుని ముందుకు హత్తుకున్నాడు వాసు. అంతే, ఒక్కసారిగా తన ఒంట్లో 1000 వోల్టేజ్ల కరెంటు పాస్ అయింది సుధకి. అప్పుడు గట్టిగా వాసుని వాటేసుకుంది. వాసు స్పర్శకి సుధ మనసు కంట్రోల్ తప్పిపోయింది. గట్టిగా వాసుని హత్తుకుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆ గుండె చప్పుడు వాసుకి గట్టి గట్టిగా వినిపిస్తుంది. సుధ కంగారు పడుతూ వదులుతున్న శ్వాస వేడివేడిగా వాసు ఛాతీకి తగులుతుంది. వాసు మైకంలో మునిగిపోయాడు. అయినా కంట్రోల్ తప్పకుండా సుధ వైపు చూస్తూ ఉండిపోయాడు. కానీ ఆమెపై చేతులు వేయలేదు. అంతలోకి కింద నుండి సుధా సుధా అని సావిత్రమ్మ అరుపు వినిపించింది. ఒక్కసారిగా సావిత్రమ్మ అరుపు వినేసరికి సుధకి పట్టిన ప్రేమ మైకం వదిలిపోయింది. అప్పటిదాకా వాసుని హత్తుకొని ఉన్న సుధ ఒక్కసారిగా వాసుని వదిలేసింది.
కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ కిందికి వెళ్ళిపోయింది సుధ. ఏమైందే, ఇంతసేపు పైనే ఉన్నావు అని అడిగింది సావిత్రమ్మ. ఏం లేదమ్మా అని అంటూ తన గదిలోకి వెళ్ళి తలుపు చాటున నిలబడి తన గుండె చప్పుడు వింటూ ఉంది. అది వేగంగా కొట్టుకుంటుంది. మొహం పైన చెమటలు పడ్డాయి. అవి తుడుచుకుంటూ చిరునవ్వుతో తన మంచంపైకి వెళ్ళి బోర్లా పడుకుని ఏదో ఆలోచిస్తూ నిద్రపోయింది సుధ.
వీరిద్దరి ప్రేమ కథ ఇలా మొదలైంది. రాబోయే కాలంలో వీరి ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరుగుతుందో, ఏమవుతుందో, ఇవన్నీ తెలుసుకోవాలంటే రాబోయే భాగాలు తప్పకుండా వినండి. I'm signing out. మీ వాడపల్లి శ్రీనివాస్. జై హింద్. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.
Ramachandraiah, అతని స్నేహితుడు శ్రీనివాసరావు చెరో వీధి ఉత్తరాలు పంచుతూ ఉన్నారు. కాసేపటికి రామచంద్రయ్యకి శ్రీనివాసరావు చెట్టు కింద కూర్చోవడం కనిపించాడు. ఏంట్రా శ్రీనివాసరావు, ఏమైంది అలా ఉన్నావు అన్నాడు. ఏం లేదురా, ఒంట్లో కొంచెం నలతగా ఉంది, ఉత్తరాలేమో చాలా ఉన్నాయి, అందుకే కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఇలా కూర్చున్నాను అన్నాడు శ్రీనివాసరావు. ఇది విని రామచంద్రయ్య, ఆ ఉత్తరాలు ఇటివ్వు, నేను పనిచేస్తాలే, నువ్వు ఇంటికి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకో అన్నాడు రామచంద్రయ్య. శ్రీనివాసరావు ఉత్తరాలున్న సంచి రామచంద్రయ్యకిచ్చి ఇంటికి బయలుదేరాడు.
శ్రీనివాసరావు ఇంటి ముందు సైకిల్ నిలబెట్టి తలుపు కొట్టబోయాడు. ఇంతలో లోపల నుండి మాటలు, నవ్వులు వినిపించాయి. బయట ఎవరో మొగాడి చెప్పులు కనిపించాయి. శ్రీనివాసరావు కంగారు పడుతూ ఇంటి వెనక నుండి లోపలికి వెళ్ళాడు. లోపల చూసిన దృశ్యానికి గుండె ఆగినంత పనైంది. కంటి నిండా నీళ్లు. తన పడక గదిలో తన భార్యతో పాటు వేరే మొగాడు ఉన్నాడు. ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయాడు శ్రీనివాసరావు. శారదాంబిక శ్రీనివాసరావుని చూసి భయపడి తన చీర సర్దుకుంది. తనతో పాటు మంచంపై ఉన్నవాడి చొక్కా, ప్యాంటు ఇచ్చి అతన్ని వెళ్ళిపోమంది శారదాంబిక.
శ్రీనివాసరావు మౌనంగా బయటికి వెళ్ళిపోయాడు. పట్టరాని దుఃఖంతో కంటి నిండా నీళ్లతో సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. శారదాంబిక ఇంకా ఆమెతో ఉన్న వ్యక్తి అలా నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయారు. ఆ వ్యక్తి పేరు బాలాకుమార్. వాడు ఆ ఊర్లో డబ్బున్నవాడు. ఇలాంటి నీచమైన పనులు చేస్తున్నాడని తన భార్య వాడిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టింది. వాడి పిల్లలు కూడా వాడిని అసహించుకుంటారు. శ్రీనివాసరావు తిరిగి వచ్చి అదే చెట్టు కింద కూర్చొని ఉండటం గమనించాడు రామచంద్రయ్య. ఏంట్రా, ఇంటికి వెళ్ళి అప్పుడే తిరిగి వచ్చావు, మీ ఆవిడ ఇంట్లో లేదా ఏంటి అన్నాడు రామచంద్రయ్య. అని అంటూ శ్రీనివాసరావు కళ్ళ వైపు చూశాడు. శ్రీనివాసరావు కంట నిండా నీళ్లు. ఏంట్రా ఏమైంది అని అడిగాడు రామచంద్రయ్య. శ్రీనివాసరావు జరిగింది చెప్పాడు రామచంద్రయ్యకి.
వాడు ఇలా ఊర్లో ఎన్నో జీవితాలు, సంసారాలు నాశనం చేశాడు. వాడేం బాగుపడడు, నాశనం అయిపోతాడు. నువ్వేం బాధపడకు. నువ్వు అనుభవించిన నరకం కన్నా వాడు 100 రెట్లు అనుభవిస్తాడు. బాధపడకు అని అన్నాడు రామచంద్రయ్య. మరుసటి రోజు ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ రామచంద్రయ్య ఇంటికి వచ్చి, శ్రీనివాసరావు గారి భార్య పురుగుల మందు తాగింది, ఆసుపత్రికి తీసుకెళ్లారు. శ్రీనివాసరావు గారు ఎక్కడ ఉన్నారో మీకేమైనా తెలుసునా అని అడిగాడు. అంతలో శ్రీనివాసరావు లోపల నుండి బయటికి వచ్చాడు. ఆ రోజు రాత్రి శ్రీనివాసరావు రామచంద్రయ్య ఇంట్లో పడుకున్నాడు. ఆ మాట విని శ్రీనివాసరావు, రామచంద్రయ్య హఠాహుటిగా ఆసుపత్రికి బయలుదేరారు. శ్రీనివాసరావు భార్య మంచంపై పడుకొని ఉంది. కాంపౌండర్ శ్రీనివాసరావుని పక్కకు పిలిచి, ఏం కాలేదండి, ఏదో కొంచెం తాగినట్లు ఉంది, ప్రమాదం ఏం లేదు, కానీ ఇప్పుడే చనిపోయేలా చేస్తుంది. ఎందుకు అలా చేస్తుందో డాక్టర్లకు కూడా అర్థం కావట్లేదు అని అన్నాడు కాంపౌండర్. శారదాంబిక తల్లి తండ్రి చాలా గొడవ చేశారు. ఆ ఊర్లో పంచాయతీ పెట్టి శ్రీనివాసరావు రోజు తాగి వచ్చి తనని చితకబాదుతున్నాడని చెప్పింది శారదాంబిక. దానికి ఆ ఊరి పెద్ద మనుషులు, చాలే ఊరుకోవమ్మా, శ్రీనివాసరావు ఈ ఊర్లో పుట్టి పెరిగాడు, మాకు తెలియదా వాడు ఎలాంటి వాడో, భార్య పిల్లల్ని ఎలా చూసుకుంటాడో మాకు తెలీదా, నువ్వు చెప్పాలా మాకు అని అన్నారు. నీ పద్ధతే బాలేదు, మేమే నిన్ను హెచ్చరించుదాం అనుకున్నాం, వాడు లేనప్పుడు ఎవడెవడో వచ్చి వెళ్తున్నాడు, నువ్వు తప్పు చేసి వాడినంటావేంటి, వాడు చేసిన తప్పల్లా నీ గురించి మీ అమ్మ గురించి తెలిసి కూడా నిన్ను పెళ్లి చేసుకోవడం, నిన్ను నెత్తికెక్కించుకున్నాడు, నీలాంటి అందగత్తె దొరకడని భ్రమలో ఉన్నాడు. ఊర్లో పెద్ద మనుషుల మాటలు విని శ్రీనివాసరావు భార్య, ఇంకా నేను అతనితో కాపురం చేయలేను, నాకు ఇల్లు పొలం ఇచ్చేస్తే వెళ్ళిపోతాను అంది. దానికి శ్రీనివాసరావు ఒప్పుకున్నాడు. ఇద్దరు విడిపోయారు. పిల్లలు మాత్రం నాకు వద్దు, ఇద్దరు పిల్లల్ని ఆయనకే ఇవ్వండి అని తిప్పుకుంటూ తన తల్లి తండ్రి అన్నతో కలిసి ఎడ్లబండి ఎక్కి వెళ్ళిపోయింది శారదాంబిక. శ్రీనివాసరావు తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఊళ్ళోకి వెళ్ళిపోయాడు.
I'm signing out, Vadapalli Srinivas. Jai Hind.